మరింత వ్యవసాయ సమాచారం కొరకు MKR Rythu Badi, రైతుల పాలిట ఆత్మబంధువు.
ఇప్పటికి 10 క్వింటాలు ఎండుగాయ కోసారు. అదేవిధంగా దీనిలో 10 క్వింటాల్లో కూడాను ఒక 20-25 కేజీల కంటే తాలుగాయ రాదు. కానీ పక్క పొలం వాళ్ళు రైతులు
అదిగాయ పచ్చికాయ ఎవడన్నా కోసిన దాంట్లో వేసిన సంచిన వేసిన అది పచ్చికాయ, అదే తాళకాయ.
ఆహా ఇప్పుడు నీ 10 క్వింటాల్లో వచ్చే 25 కేజీలు కూడాను పచ్చికాయ తాలుగాయ,
లేకపోతే అది కూడా లేదు తాలు. అది పచ్చికాయ కానీ దూరకాయ ఎవరైనా కోసిన వాళ్ళు ఐదు తీయటమే, లేకపోతే ఏమి లేదు, తొక్కుసుకోవటమే.
లేకపోతే అవి కూడా లేదు, తొక్కించుకోవడమే.
లేదు తొక్కటమే, అది లెక్క.
చూశారు కదా, తోటి రైతులేమో సగానికి సగం తాలుగాయతో ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రతిభా బయోటెక్ వాళ్ళ ONBA పద్ధతిలో ఈ ఎరువులు వదులుకుంటూ స్టార్టింగ్ నుంచి 1,00,000 రూపాయల లోపే పెట్టుబడితో డ్రిప్ ద్వారా అనమాట, 1,00,000 రూపాయల లోపే పెట్టుబడితో ఆల్రెడీ ఇప్పటికైతే 30 క్వింటాలు ఆల్రెడీ సెట్ అయిపోయినట్టే కాయ. 10 క్వింటాలు కోసున్నారు ఎకరానికి. ఆల్రెడీ ఇప్పుడు కోసిన తర్వాత వారానికి ఇంకా 4-5 క్వింటాలు ఆల్రెడీ పండి ఉంది కింద దొరకాయ.
మళ్ళీ కోయాల కాయ,
మళ్ళా పైన వచ్చేసి ఇప్పుడు మీరు చూశారు ఈ కొమ్మ కానీ ఇగురు కానీ, అదేవిధంగా ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అంతా కింద నుంచి కాయ అయిపోయి ఇదంతా కాయ అయిపోయి పచ్చికాయ ఉంది మళ్ళా ఓ 15 క్వింటాల దాకా.
ఇగురు కొమ్మ చూడండి
అదేవిధంగా పైన వస్తున్న ఫ్లవరింగ్
అల్లుకోపోయింది అసలు చేను,
చేను బాగా అల్లుకొని పోయి దండే ఈ విధంగానే ఇంకా మన ONBA పద్ధతిలో మందులు వదులుతూ ఇంకా
కనీసం డిప్స్ కూడా లేదు మన దాంట్లో.
ఇంకా త్రిప్స్ కూడా లేదు ఎక్కడా కూడాను, పూతల్లో కానీ ఆకుల మీద కానీ ఎక్కడా త్రిప్స్ కూడా లేదు, ఎక్కడా కూడాను త్రిప్స్ కూడా లేదనమాట.
చూడండి
చూసారు ఆల్రెడీ ఇప్పుడు మనం వచ్చేసి జనవరి మంత్ 29వ తారీఖు ఉన్నాం. కొన్ని మిరప తోటలు అయితే వదిలేసి పాడైపోయి పూర్తిగా. ఎప్పుడైనా సరే ONBA పద్ధతిలో మందులు వాడే వాళ్ళు ఎవరైనా సరే, ఆ పద్ధతిని పాటించే వాళ్ళు ఎవరైనా సరే సగంలో జాయిన్ అవ్వడం, దాన్ని మిడిల్లోనే వదిలేసేయడం వలన వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి. నెక్స్ట్ దీన్ని ఫస్ట్ నుంచి ఏ విధంగా వాడారో దాన్ని కంటిన్యూషన్ ఆ క్యాలెండర్ ప్రకారం కనుక వాడుతూ ఉంటే 100% సక్సెస్ అవుతారు. దండేలాగానే 100% మీరు దిగుబడి తీసుకోగలుగుతారు.
తీస్తారు.
ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నారో వాళ్ళంతా కూడాను ONBA పద్ధతిలో వ్యవసాయం చేస్తే అధిక దిగుబడులు అనేది కంపల్సరీ తీసుకుంటారు. దానికి ఉదాహరణ దండేనే. అన్న ఒకసారి మీరు మీ ఊరు, మీ ఫోన్ నంబరు, మీరు యూట్యూబ్ చూస్తున్న రైతులకి ఇవ్వదలుచుకున్న సలహా ఏంటనేది చెప్పండి.
ఊరి పేరు,
కొమ్మలు పాడండి.
Phone number,
Phone number 9618231406.
రైతులకి మీరు ఇచ్చే సలహా?
సలహా అన్నిటికీ బాగుంటాయండి. ఈ మందులు వాడుకుంటే ప్రతిభ వాళ్ళది అన్నిటికీ బాగానే ఉంటుంది. మనం దాన్ని బట్టే ఫాలో అవ్వాలా.
ఇది 4 కొట్టి అది అవతలది 4 కొట్టి అది చేసుకుంటే మనకు అవకాశం ఉండదండి.
మీరు దుక్కి నుంచి ఏమేమి వాడారో ఐడియా ఉందా?
మా పొడామి అవన్నీ అన్నీ వాడానండి.
ఉమ్.
కోకోలి బారికి వాడుకుంటూ వచ్చాను. అదే పొజిషన్గా వాడుతున్నాను ఇప్పటికి. ఇప్పటికి నాకు ఎకరం మిరతోట వేసిన 70,000 అయిందండి.
ఉమ్.
అంతే, 70,000 అయింది.
దీనికి పెట్టుబడి 70,000 అయింది. ఇంకొక 2 నెలలు ఉంది కాబట్టి టైము,
2 నెలలు ఉంది కానీ ఇంక మళ్ళీ అంత పండిస్తాను.
ఇంకా అంత పండిస్తావు.
అది
మీరు ఈ తేజ ఒకటే వేసారా, ఇంకేమన్నా వేసారా?
తేజనేనండి వేసింది.
ఉమ్.
విన్నారుగా దండే అన్న మాటల్లో. ఫస్ట్ నుంచి కనుక ఇదే విధంగా ONBA calendar ఆ చార్టు ప్రకారం పాటించి ముందుకెళ్తే 100% దిగుబడులు తీయడానికి రైతుకి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు ONBA పద్ధతిని ఫాలో అవ్వండి, అధిక దిగుబడులు సాధించండి. రైతు సోదరులకు ఏమన్నా డౌట్ ఉంటే ఈ పొలానికి వచ్చి చూడొచ్చు, లేదా దండే అన్నకు ఫోన్ చేసి, ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, ఆ ఫోన్ చేసి అయినా వివరాలు కనుక్కోవచ్చు. Thank you అండి, ధన్యవాదాలు.